ఇప్పుడు తన సినిమాను ఎలాగైనా హిట్ చేసుకోవాలనే కాక మీద ఉన్నారు కృష్ణవంశీ. అందుకే ఈసారి Nakshatram సినిమాలో ఏకంగా ముగ్గురు భామలను దించారు. ఆల్రెడీ Regina తో విపరీతమైన అందాలను ధారపోయించి అది చాలదన్నట్లు గెస్ట్ రోల్ చేసిన Pragya Jaiswal తో కూడా హాట్ హాట్గా రెండు పాటల్లో బికినీలు కూడా వేయించారు వంశీవారు. అది చాలదన్నట్లు శ్రియతో ఒక ఐటమ్ సాంగ్ కూడా చేయించారు. అయితే కేవలం గ్లామర్ ఉన్నంత మాత్రాన సినిమాలు ఆడేయవుగా. ఇప్పుడు ఈ గ్లామర్ టాక్ అంతా దేనికంటే మామూలుగా తన సినిమాలో ఒక్క పాటలోనైనా మంచి రొమాంటిక్ టచ్ ఇస్తారు కృష్ణవంశీ. ఎక్స్పోజింగ్ లిమిట్స్ ఎలా ఉన్నా కూడా అవి హద్దు దాటకుండా ఉంటూ భలే అట్రాక్టివ్గా ఉంటాయి. అలాగే హీరో హీరోయిన్ కూడా గాఢమైన రొమాన్స్ పండిస్తూనే చూపరులను ఊరిస్తారు. కానీ Nakshatram పాటల్లో మాత్రం ఏంటో గాఢమైన రొమాన్స్ చేయకుండా కాస్త ఇబ్బందిగా గేలం వేయడానికి రొమాన్స్ చేసినట్లుంది. అదేనండి, ప్రేక్షకులకు గేలం వేయడానికే ఈ రొమాన్స్ ఫోర్స్గా పెట్టినట్లు ఉంది. ఏదో సరదాగా Nakshatram పాటలు ఎలా ఉన్నాయో అంటూ జూక్ బాక్స్ వింటున్న కొందరికి ఒక జలక్ తగిలింది. అక్కడ Sai Dharam Tej తన హీరోయిన్ Pragya బ్యాక్ పై చేతులు వేసి అమ్ అహా కమ్ కహా అన్న చందాన ఏదో చేయడం కనిపించింది. ఇదేంటి వంశీ వారు ఇలా శృతిమించారు అంటూ వెంటనే డిస్కషన్లు మొదలు పెట్టేశారు. ఏదేమైనా కూడా Nakshatram సినిమాకు glamour and romance talking point అయిపోయి అసలు మెయిన్ థీమ్ మాత్రం కాలువలో కలిసిపోతున్నట్లు అనిపించట్లేదు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.